కాకరకాయ ఉల్లికారం. కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా అడిగి మరీ తింటారండి. ఈ రెసిపీ ట్రై చేయకపోతే ఒక్కసారి ఇలా ట్రై చేయండి. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ముందుగా హాఫ్ కేజీ కాకరకాయల్ని లైట్ గా పైన తొక్క తీసుకొని రౌండ్ గా ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఒక ఉల్లిపాయ, ఒక 10 వరకు వెల్లుల్లి, కొద్దిగా కరివేపాకు, ఒక స్పూన్ ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని సగం వరకు ఫ్రై చేసుకున్నాక జార్లోకి వేసుకొని చల్లారిన తర్వాత కొద్దిగా చింతపండు, మీ స్పైసీకి సరిపడా కారం వేసుకొని ఇలా పేస్ట్ లా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. అదే ప్యాన్ లో ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, కొంచెం మినపప్పు, కట్ చేసుకున్న కాకరకాయ ముక్కలు, కొద్దిగా పసుపు, టేస్ట్ కు సరిపడా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఈ విధంగా మగ్గించుకోండి. ఇలా మగ్గించుకున్న కాకరకాయ ముక్కల్లోకి కొద్దిగా కరివేపాకు, గ్రైండ్ చేసుకున్న పేస్ట్ వేసుకొని 2 నిమిషాల పాటు బాగా కలిసే విధంగా కలుపుకొని మరొక 5-6 నిమిషాల పాటు సిమ్ లోనే కలుపుకుంటూ ఇలా మగ్గే వరకు ఫ్రై చేసుకుంటే టేస్టీగా కాకరకాయ ఉల్లికారం రెడీ. టేస్ట్ చాలా బాగుంటుంది, హెల్త్ కూడా మంచిది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి.